ఒడ్డు అమ్మయ్యా బతికి బట్టకట్టిను అని అనుకున్నారు. ఆ ఒడ్డెక్కేసరికినే ఆయన మర్చిపోయారు. ఇది మానవుడి బుద్ధి అంటున్నాడు. ఆ ఒడ్డెక్కేసరికి అంతే, ఇంకా ఆ ఇసుకలోనే ఉన్నారు. అది ఉంటుంది కదా బీచ్, ఆ బీచ్లో ఇసుకలోనే ఉన్నారు. ఒడ్డు దొరికింది మీకు అంతే, ఆయన మర్చిపోయారు. అంతటి పరమ జగడాల మారి మానవుడు. ఎంత క్లియర్గా చెప్తున్నాడండి. మీరు పిలిచేవారంతా మటుమాయమైపోతారు, కానీ ఆయన మిమ్మల్ని రక్షించి నేలపైకి చేర్చినప్పుడు, ఇది 17వ అధ్యాయంలో 66 వచనం నుండి ఉంది, జాగ్రత్తగా చదువుకోండి. చేర్చినప్పుడు ఆయన నుండి ముఖం తిప్పుకుంటారు. మానవుడు నిజంగానే చాలా దైవ వ్యతిరేకి. సరే, ఈ విషయం గురించి పూర్తిగా నిర్భయంగా ఉన్నారా? మళ్ళీ అంటున్నాడు, మనిషి ఎలా అయిపోయాడంటే ఇక మళ్ళీ ఎప్పుడు సముద్రంలోకి పోము, మళ్ళీ ఎప్పుడు ఆపద రాదు, సముద్రం మీద కానీ రోడ్డు మీద కానీ ఇంకెక్కడ కానీ ఏ ఆపద రాదు, నాకు ఇంకొకడు అవసరం లేదు అన్నట్టు అయిపోయింది మనిషి.